Hello friends, welcome to my channel. ఇవాల్టి రెసిపీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా చేసుకునే స్వీట్ క్యారమెల్ బ్రెడ్ డెజర్ట్. దీనికోసం మిక్సీ జార్ తీసుకుని దానిలో 3 మీడియం సైజ్ బన్నలు తీసుకోవాలి. ఇవి ముక్కలుగా చేసుకుని ఈ 3 బ్రెడ్లు కూడా మిక్సీ జార్లో వేసేయాలి. ఈ బన్స్ ఫ్రెష్గా ఉంటే స్వీట్ మరింత రుచిగా ఉంటుంది. బన్స్ వేసిన తర్వాత 2 కప్పులు పాలు ఈ బన్స్లో వేయాలి. ఈ పాలు వెన్న తీయని క్రీమీ మిల్క్ పచ్చి పాలు వేయాలి. కాసిన పాలు వేయకూడదు. పచ్చి వేస్తేనే ఈ డెజర్ట్ స్మూత్ టెక్స్చర్ వస్తుంది. బన్స్ మీద పాలు వేసిన తర్వాత 4 కోడిగుడ్లు వేయాలి. ఈ ఎగ్స్లో ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు, కోలిన్ వంటి పోషకాలతో నిండి ఉంటుంది. కండరాలు బలాన్ని పెంచుతాయి. అందుకే ఎదిగే పిల్లలకు ప్రతిరోజు 2 ఎగ్స్ అయినా పెట్టండి అని డాక్టర్స్ చెప్తున్నారు. కోడిగుడ్లు వేసిన తర్వాత హాఫ్ కప్ పంచదార వేసి కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా వేసి వీటన్నిటిని మెత్తగా స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని, ఇప్పుడు క్యారమెల్ సాస్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టి హాఫ్ కప్ పంచదార వేసి అలాగే వదిలేయాలి. అస్సలు వాటర్ పోయినవసరం లేదు. వేడికి షుగర్ ఆటోమేటిక్గా కరుగుతుంది. చూడండి, పంచదార కరిగిపోయింది. ఇప్పుడు కలుపుకుంటూ కరగని పంచదారను కూడా కరిగించి ఇలా పంచదార కరిగి తేనె రంగు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏమరుపాటుగా ఉన్న క్యారమెల్ సిరప్ రంగు మారిపోయి చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా సిద్ధంగా ఉంచుకున్న బౌల్లోకి ఈ క్యారమెల్ సిరప్ పోసి సిరప్ను అడ్జస్ట్ చేసి మిక్సీ చేసిన బ్రెడ్ పాల మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ క్యారమెల్ సిరప్లోకి చిక్కం దగ్గరగా పెట్టి వడపోస్తూ వేయాలి. ఈ మిశ్రమాన్ని బౌల్లో వేసిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పోసి నీళ్లు బాగా మరుగుతున్న గిన్నెలో ఈ బౌల్ని పెట్టేసి ముందుగా 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టి ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టి బాగా ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి చూడండి. ఉడికిందో లేదో తెలియాలి అంటే దీనిలో ఒక స్టిక్ని గుచ్చి వేలికి రాస్తే వాటర్లా అవ్వాలి, అప్పుడు ఉడికినట్లు. ఇది ఉడికిన తర్వాత 1 అవర్ పక్కన పెట్టి బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన స్వీట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా జ్యూసీగా ఉందో. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే క్యారమెల్ బ్రెడ్ డెజర్ట్ రెడీ. ఒక్కసారి మీరు కూడా ఈ క్యారమెల్ బ్రెడ్ డెజర్ట్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you.